బాగానే ఉంది, ఆ తాగినంత మాత్రం ఎవరు చచ్చిపోరు. కానీ అటువంటి పిచ్చకుండా డిసిషన్స్ వల్ల ముడ్డ ఒకవేళ సడన్గా ఈ రోజు కనిపించిన మనిషి రేపు కనిపిస్తలేడు. ఈ విషయం వీళ్ళకి ఎందుకు తెలుస్తలేదో. వాడి లవర్ అని నన్ను లవరే, ఎక్స్ లవర్ అని పక్కన పెడితే వాడు ఒకప్పుడు లవరే కాబట్టి వాడికి రెస్పెక్ట్ లేదు, వీళ్ళ మమ్మీకి రెస్పెక్ట్ లేదు ఎస్పెషల్లీ. ఏంది Pandu, ఏం చేద్దాం అనుకుంటున్నావు? వాడిని ఎందుకు ముడ్డ
వాడికి అసలు ఇంత కూడా ఏమంటారు
పిచ్చ పిచ్చ ఏడ్చిండు తెలుసా, రచ్చ రచ్చ చేసిండు హాస్పిటల్ దగ్గర.
మొహంలో కనిపిస్తుంది వదినా నాకు.
పిచ్చి తెంగిందా వాడు, ఎంత ఏడ్చిండు నీకేం తెలుసు తెలుసా?
పానం వెళ్ళిపోతుంది, పానం లేదు నా దాంట్లో. నేను ఏదో ఓపిక మీద ఇప్పటికీ నేను చెప్పా అవన్నీ, నేను ఏదో మాట్లాడుతున్నా క్లారిటీ ఉన్నావు. అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నాకు నువ్వు కావాలి,
నేనే అన్నప్పుడు నువ్వు ఇలాంటి పిచ్చి నిర్ణయాలు ఎందుకు తీసుకున్నావు నాకు తెలియదు. ఫస్ట్ థింగ్ అర్థమవుతుందా?
నీకు తెలీదా?
నేను నా నుంచి తీసుకొచ్చి యూట్యూబ్ చేసుకుంటూ ఏదో మంచి చెడు నీ లైఫ్లో ముందు సాగుతావు అని చెప్పి నేను అనుకుంటే నువ్వు ఇవన్నీ చేసుకుని నన్ను మొడ్డ ఉడుకుతున్నావు, అర్థమవుతుందా? మా దోస్తులు వీళ్ళందరూ ఫోన్ చేసి మామ ఏంది మామ ఏంది పెళ్ళైనా గిల్లైనా ఇవన్నీ నా మైండ్ స్ట్రెస్. నాకు ఎందుకు ఈ స్ట్రెస్?
పోయి చదువుకుంటావు యూఎస్లో అని కూడా అడిగిండు, లేదా ఇదేంది ఇల్లు కొనియాలని కూడా అడిగిండు కదా.
మరి వేరే వాడికి పెళ్లి చేస్తాడు అంటే అవి చేయడు, నా వల్ల అయితలేదు. మరి ఇది కాదు అది కాదు. ఇప్పుడు ఏం చేయమంటావు? నాకు ఓపిక లేదు, నేను పడుకుంటా.
ఏం చేయకు, గమ్మున కూర్చొని నీ ఛానల్ ఏముందో దాంట్లో ఏదో వీడియోలు కొట్టుకొని బతుకు అంతే. నువ్వు నా జోలికి రాదు, నేను నీ జోలికి రాను, ఫిక్స్ అయిపో. ఇప్పుడు నువ్వు మొడ చీకించుకుంటూ నన్ను మొడ చీకిపిస్తా అంటే రోడ్డు మీద నా ఫ్యామిలీ పడుతుంది, నీ ఫ్యామిలీ పడుతుంది కదా, ఇవ్వనికి లాభం ఎట్లా వస్తుంది అబ్బా?
కానీ ఒకప్పుడు మీరిద్దరు లవర్సే కదరా,
అవునక్క, ఒకప్పుడు ఆకలి అయింది, అర్థమవుతుందా? అప్పుడు ప్రేమ వాల్యూ తెలిసింది, ఇప్పుడు నాకు వద్దు.
ఆకలైందా?
ఏదో తెలివిలేని లాగా అది అట్లనే వేస్తుంది.
కానీ నువ్వు నువ్వు
నాకైతే ఆ పిల్ల సైడ్ కూడా ఏం తప్పు అనిపించట్లేదు, 50% ఆ పిల్ల రైటే అనిపిస్తుంది, ఎందుకంటే నీ మీద ఉన్న లవ్ అది.
నేను ఒకటి చెప్తాను, అసలు వాడు నన్ను ప్రేమించనే లేదు.
పోలీస్ కేసులు ఇవన్నీ చూడాల్సి వస్తుంది.
నేనే పెళ్ళి పిల్లలు అన్నీ ఊహించుకున్నా.
Pandu నీకు కూడా ఒక విషయం, వాళ్ళ అమ్మ యూట్యూబ్ మానేయమంటుంది, ఏంద్రా మరి ఆ సంగతి ఏం చేస్తావు చెప్పు.
ఇది యూట్యూబ్ వదిలేసుకున్నా, నేను నాకు క్యాబ్ నడుపుకున్నా, ఇది నా కారు నేను కొనుక్కున్నా ఏదో నా పైసలతో, దీన్ని నడుపుకొని నేను క్యాబ్ ఓలా చేసుకుంటూ బతికేసాను. అదేం లేదక్క.
సరే నువ్వు కొట్లాడు, ఫన్ చేయి, వీడియోలు కొట్టుకో, వాడిని సతాయించు, వాడిని ఏడిపి, అంతేగాని నువ్వు
నేను నా ప్రేమ కోసమే కొట్లాడుతున్నా నేను.
అక్క చెప్పండి అక్క, ఆమె కొంచెం చెప్పండి అక్క నా
ఇట్లాంటి డిసిషన్స్ ఎందుకు తీసుకుంటున్నావు?
అని దయచేసి పైకి నేను వెళ్తాను.
బాధ.
నన్ను
మీరు Vijayawada పోదామంటారు ఓకే, ఇప్పుడు వాళ్ళ అమ్మ మరి చూసింది అనుకో, ఓహో పెద్ద అవునా?
అట్లున్నాయి. ఆల్రెడీ నాకు ఫోన్ చేసి ఏడ్చింది.
అబ్బా. ఏ ఎర్రిపుకుతా తమాషాలు దెంగమాకు Pandu, మరి దెంగే పామాలి పంపిస్తా బా Vijayawada.
కెమెరాలు పెట్టి చూడు ఎట్లా లాగుతున్నాడు.
నీ ఎర్రిపుక్ తమాషాలు దెంగితే ఏందాక ఏ పిచ్చోళ్ళ ఆడ ఇవి ఇవి చేసుకుంటూ.
సో గాయస్ ఫైనల్ అయితే మేడం నాన్న ఇంటికి తీసుకొచ్చేసినాం. టీ షర్ట్ ఎవరు మార్చారక్క?
నాకెవరు మారుస్తారు
చెప్పు.
సనా?
సో ఎంత సొల్లు. అరే అజ్జు మాట్లాడుతా అన్నాడు, ఇంత బాగానే ఉంది, ఆ తాగినంత మాత్రం ఎవరు చచ్చిపోరు. కానీ అటువంటి పిచ్చకుండా డిసిషన్స్ వల్ల ముడ్డ ఒకవేళ సడన్గా ఈ రోజు కనిపించిన మనిషి రేపు కనిపిస్తలేడు. ఈ విషయం వీళ్ళకి ఎందుకు తెలుస్తలేదో. ఎంత చెప్పినా సరే ఇట్లనే పిచ్చకుండా నాటకాలన్నీ దెంగుతుంది మేడం. ఎంతసార్లు చెప్పి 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 అలసిపోవడం. ఒక ఫ్రెండ్కి రెస్పెక్ట్ లేదు, మళ్ళీ నాకు రెస్పెక్ట్ లేదు. వాడి లవర్ అని నన్ను లవరే, ఎక్స్ లవర్ అని పక్కన పెడితే వాడు ఒకప్పుడు లవరే కాబట్టి వాడికి రెస్పెక్ట్ లేదు, వీళ్ళ మమ్మీకి రెస్పెక్ట్ లేదు ఎస్పెషల్లీ. ఏంది Pandu, ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నేనేం చేస్తున్నానో నాకే అర్థమైతలేదు.
నైట్ నుండి సెలవులు పెట్టించిర్రు, వామిటింగ్ అంటే కక్కేసింది ఏదో ఇయ్యంగానే. దాని తర్వాత 4-5 వైరస్లు తాగిపించిర్రు. పొద్దు నుండి వాడేం తినలేడు, నీళ్ళు తాక్కుంటున్నాడు నీ వల్ల. వాడిని ఎందుకు ముద్ద
వాడికి అసలు ఇంత కూడా ఏమంటారు
పిచ్చ పిచ్చగా ఏడ్చిండు తెలుసా, రచ్చ రచ్చ చేసిండు హాస్పిటల్ దగ్గర.
మొహంలో కనిపిస్తుంది వదినా నాకు.
పిచ్చి తెంగిందా వాడు, ఎంత ఏడ్చిండు నీకేం తెలుసు తెలుసా? వాడు ఎంత ఆడి అసలు పొద్దునుండి వాడు ఫుడ్డే తినలేడు.
నేను ఫోన్ కట్ చేయకరా అని కూడా చెప్పిన.
సరే నీ 14,000 బిల్లు ఎవడు కట్టిండు వాడేగా, నీకు తెలుసా విషయం? హాస్పిటల్ బిల్లు ఎవడు తెంగిండు వాడేగా. ఇవన్నీ వద్దు మనకి.
నేను అసలు ఇలాంటి నమ్మను.
కాదు
వాడు బిల్లు కట్టిందా లేదా అనేది అంతా పక్కన పెడితే నన్ను ఆ ప్రేమ చూపిస్తే సరిపోతుంది కదా, నేను అక్కడ దాకా వెళ్ళను కదా.
ఒక నిమిషం నేను మాట్లాడుతూ వింటావా? ఫస్ట్ నేను మాట్లాడేది విను, నీ బాధ ఏంది క్లారిటీ చెప్పు.
నువ్వు అంత ప్రేమగా నాకు నటిస్తున్నావో నాకు నటిస్తున్నావని అనుకుంటున్నా లిటరల్ ఇప్పటిదాకా కూడా నేను.
ప్రేమ కాదు, పానం వెళ్ళిపోతుంది, పానం లేదు నా దాంట్లో. నేను ఏదో ఓపిక మీద ఇప్పటికీ నేను చెప్పా అవన్నీ, నేను ఏదో మాట్లాడుతున్నా క్లారిటీ విను. అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నాకు నువ్వు కావాలి.
నేను ఏం
ఇది నువ్వు ఎన్ని చెప్పు, నువ్వు ఏమన్నా అడుగు, నన్ను కొట్టి చంపేసిన ఒకటే చెప్తా, ఒకటే చెప్తాను, నాకు నువ్వు కావాలి.
నేను ఇప్పుడు నేను వాదించట్లేదు Pandu.
ఇప్పుడు నా దగ్గర అసలు ఓపిక లేదు.
నేను మాట్లాడిన తర్వాత ఏ కాదు, నీకు అర్థమవుతుంది.
ఇప్పుడు నేను ఇంత మాట్లాడుతున్నా, నాకు ఫుడ్ కూడా లేదు. నేను చిల్లని ఇదిగో
మాట్లాడిన తర్వాత మాట్లాడు. అరే ఓపిక లేదు, ఓపికతో మాట్లాడుతున్నా విను. నీ బాధ ఏంది?
నువ్వే,
నేనే అంటున్నావు కదా, ఇగో నేనే అన్నప్పుడు నువ్వు ఇలాంటి పిచ్చి నిర్ణయాలు ఎందుకు తీసుకున్నావు నాకు తెలియదు. ఫస్ట్ థింగ్ అర్థమవుతుందా?
నీకు తెలీదా?
విను, నేను మాట్లాడుతున్నా కదా Pandu, నాకు ఓపిక లేదు Pandu, నీ కాలు మొక్కుతా, నీకు అర్థం చేసుకో.
తెలీదంట. ఓకే ఓకే,
కానీ
చెప్పినప్పుడు మూసుకొని ఇను, చిరాకు దెంగిపోయకు పో.
క్లారిటీగా విను, నీకేం కావాలి చెప్పు.
వస్తే నీకు అర్థమవుతుందా?
నువ్వు కావాలి.
మీ మమ్మీ ఫోన్ చేసి ఎంత ఏడ్చింది తెలుసా నా దగ్గర? ఏం నాటకాలు చేస్తున్నావు?
నువ్వు నీ పానాన నువ్వు ఇవన్నీ చేసుకుంటున్నావు, చాలా ఓకే. రేపటిదిన నీకు ఏమైనా అయినా మీ ఇంట్లో కానీ మీ తమ్ముళ్ళు కానీ ఇగో నా మీద పడి ఏడ్చి నేనే చేశా నేనే చేశా అనుకుంటున్నారు.
సొసైటీ కానీ
అర్థమవుతుందా? ఇప్పటికీ ఎప్పుడైతే నువ్వు హాస్పిటల్ అడ్మిట్ అవుతున్నావు నా గుండె ఎంత గట్టి కొట్టుకుంటున్నా నా అక్కకు తెలుసు, సనా చెల్లి.
ఎందుకు?
విను,
ప్రేమనా లేకపోతే బాధనా లేకపోతే నీ
ప్రే
భయం భయం.
మీదకి వస్తుందని భయమా?
ప్రే ప్రే
అరే వస్తాను భయం ఏంటి Pandu? పిచ్చి తగ్గింది, ఎర్రి పువ్వులా మాట్లాడుతావు. వాన్ సైడ్ కూడా ఆలోచించవా? నిన్ను ఎవడే ఈ డిసిషన్ తీసుకోమన్నది?
నేను అప్పటికి మాట్లాడుతున్నా, నాకు ఏం చేస్తున్నా నాకే అర్థమైతలేదు.
ఇప్పుడు ఒకటి చెప్పేది విను, ఒకటి చెప్పేది విను.
ఫోన్ కట్ చేయక నేను చచ్చిపోతా అంటే చచ్చిపో అని ఫోన్ చేసి కట్ చేసినావు నువ్వు.
నిజంగా నీ మీద నాకు ఏమీ లేదంటే ఉంది, ప్రేమ కాదు. అరే చేసుకొని ఆడపిల్ల కష్టపడుతుందని చెప్పే కదా నేను Vijayawadaకు వచ్చి మళ్ళీ తీసుకొచ్చి చాలా విను.
ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఆ జాలుంటే చెయ్యి ఎందుకు లేపుతున్నావు?
నేను చెప్పేది వినే, చేయలేపుతలే. నేను మాట్లాడినప్పుడు విను. ఇదే వద్దు, నువ్వు దాని గుద్దులు ఎందుకు వెళ్ళి పెడుతున్నావు మొడ్డ, అది ఎందుకు తీస్తున్నావు?
చెయ్యి నొప్పి వస్తుంది
చైన్ వస్తే దాన్ని ఎందుకు వెళ్తున్నావు? అర్థమవుతుందా? ఇంకా 4-5 గ్లూకోజ్లు ఎక్కిస్తారు, అప్పుడు నువ్వు చక్కగా అవుతావు. నీకు అర్థమవుతలేదు. నేను నా నుంచి తీసుకొచ్చి యూట్యూబ్ చేసుకుంటూ ఏదో మంచి చెడు నీ లైఫ్లో ముందు సాగుతావు అని చెప్పి నేను అనుకుంటే నువ్వు ఇవన్నీ చేసుకొని నన్ను మొడ్డ ఉడుపుతున్నావు. అర్థమవుతుందా? ఇప్పుడు 10 మంది ఏమనుకుంటారు, ఆ అజ్జుగాడు ఏదో చేసిండు, ఈమె తట్టుకోలేక తాగిందో గీగిందో ఏదో పంచాయతీ ఉంటుంది.
ఆడా నీకు పిచ్చి తగ్గింది. నిన్ను తీసుకెళ్లేంత వరకు పోలీసు వాళ్ళు రావాలి, పోలీసు వాళ్ళు వచ్చి ఏం చేయాలి? అది
కాదక్క, ఈమె నా కెరీర్ గురించి ఆలోచిస్తున్నారా?
అది సూసైడ్ కిందకి వస్తుంది.
సూసైడ్ కిందకి వస్తుంది. అది పోలీసు వాళ్ళు అది రావాలి, లెటర్ ఇవ్వాలి అన్నారు తెలుసా?
ఇప్పుడు నేను ఒకటి చెప్తుంటావు అక్క, ఈమె గురించి ఆలోచిస్తుంది, ఈమె ఒకటే ఆలోచిస్తుంది, నాకు అజ్జు కావాలి. మరి నేను ఎన్ని ఆలోచించాలి? నాకు ఫ్యామిలీ లేదా? నాకు అన్న లేడా?
నాకు లేదా?
అది నువ్వు ఆలోచించుకో, మైండ్లో పెట్టుకో. అర్థమైంది? నాకు ఎంత, నా ఏజ్ ఎంత? 23 22 ఉంటాయి, 22 వేసుకో. 22 సంవత్సరాలు గుద్ద తెంగించుకుంటూ ఇది చేసుకుంటూ 10 మందితో మాట్లాడుతూ అవన్నీ స్ట్రెస్ తీసుకుంటూ
అమ్మ యూట్యూబ్ మానేమని
ఒక మొగాడివై నువ్వే అలాగుంటే ఒక ఆడదానిగా నేను కూడా అంతే పడుతున్నా, నీకు తెలుసు.
ఒక నా ఫోన్ అక్క, నా ఫోన్ చూపిస్తాక నాకు ఎన్ని మిస్డ్ కాల్, కొత్త నెంబర్ నుంచి పాత నెంబర్ నుంచి ఏమేమో విను.
అందుకే అన్ని ఫోన్లు వాడకూడదు మరి.
మా దోస్తులు వీళ్ళందరూ ఫోన్ చేసి మామ ఏంది మామ ఏంది పెళ్ళైనా గిల్లైనా ఇవన్నీ నా మైండ్ స్ట్రెస్. నాకు ఎందుకు ఈ స్ట్రెస్?
రేపటి దినం నాకు ఒక ఫ్యూచర్ ఉంది, ఆమెకు ఒక ఫ్యూచర్ ఉంది, ఇవన్నీ పంచాయతీలు ఎందుకు?
మరి నేను రెస్పాన్సిబిలిటీగా తీసుకుంటుండే, నువ్వు మంచిగా ఉండాలి అనుకుంటుండు వాడు, నువ్వు బాగుండాలి అనుకుంటుండు.
ఏడ ఫ్యూచర్ ఉంది వదినా? ఎవరు చేసుకుంటారు ఫ్యూచర్? ఫ్యూచరు
అందుకే కదా నేను పోయి చదువుకుంటావు యూఎస్లో అని కూడా అడిగిండు, లేదా ఇదేంది ఇల్లు కొనియాలని కూడా అడిగిండు కదా.
మరి వేరే వాడికి పెళ్లి చేస్తాడు అంటే అవి చేయడు, నా వల్ల అయితలేదు. మరి ఇది కాదు అది కాదు, మరి ఏటి?
కొంచెం మెచ్యూర్డ్ ఆలోచించి ఇవన్నీ చేసుకుంటే ఇవ్వనికి ఏం రావన్నారు, అర్థమవుతుందా?
ఈ వయసు అలాంటిది, నేనేం కొత్తగా ఆలోచిస్తలే.
ఏ వయసు అలాంటి మరి నీది నాది ఒకటే వయసు కదా, మరి నేను కూడా ఆలోచించచ్చు ఇవన్నీ పంచాయతీలు. నేను ఎందుకు చెప్తాను నీకు మంచి చెడు ఇవన్నీ చేసుకోవద్దని?
నువ్వు ఇంకా చిన్నోడివి కదా.
చిన్నోనే మరి నువ్వు పెద్దదాని కదా, దిమాగ్ లేదా మరి ఇవన్నీ చేసుకుంటున్నావు ఎందుకు లేవు?
అది దిమాగ్ లేదు, లేదు దిమాగ్ లేదు, దేవుడు లేదు నాకు.
ఎందుకు దిమాగ్ లేదు? అవన్నీ తాగితే రేపటిదే నీకు ఏమైనా నువ్వని యాక్టింగ్ దెంగకు, అర్థమవుతుందా?
నువ్వు
మీ మమ్మీ ఫోన్ చేసి నన్ను అడిగితే నేనేం చెప్పాలి? ఇంత పంచాయతీ లేదు.
ఇప్పుడు ఏడ్ చేయమంటావు? నాకు ఓపిక లేదు, నేను పడుకుంటా.
ఏం చేయకు, గమ్మున కూర్చొని నీ ఛానల్ ఏముందో దాంట్లో ఏదో వీడియోలు కొట్టుకొని బతుకు అంతే. నువ్వు నా జోలికి రాదు, నేను నీ జోలికి రాను, ఫిక్స్ అయిపో. ఇంత క్లారిటీ ఎవరు చెప్పు. నాకు ఫ్యూచర్ ఉంది, నన్ను నమ్ముకొని మా ఇంట్లో అమ్మ ఉంది, మా అన్న ఉన్నాడు, వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళకి ఏం సర్కిల్ లేదు.
నువ్వు కూడా అర్థం చేసుకోవే.
ఏమన్నా దినం నాకు ఏమైనా అయినా కానీ నేనే చూసుకోవాలి.
ఇప్పుడు ఒకటి చూడు,
నువ్వు ఇట్లా చేసుకుంటే నేను మొట్ట ఓడిపోతే మా ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంది, అర్థమవుతుంది? మా అన్న గురించి నీకు తెలుసు, వాడు ఎంత శాంతంగా ఉంటాడు, వాడు ఎంత ఇంట్రోవర్ట్ నీకు తెలుసు. వాడు ఏమైనా చెయ్యాలని 10 మంది అడగాలని మనతో కాదు, అర్థమవుతుందా? ఏదున్నా నేనే మంచి చేయడానికి చూడాలి, ఏదో నాకున్న దాంట్లో నేను చూసుకోవాలని, అర్థమవుతుందా? ఇవ్వు ఆలోచించు నువ్వు. ఇప్పుడు నువ్వు మొడ జీకిచ్చుకుంటూ నన్ను మొడ జీకిస్తా అంటే రోడ్డు మీద నా ఫ్యామిలీ పడుతుంది, నీ ఫ్యామిలీ పడుతుంది కదా, ఇవ్వనికి లాభం?
అలా నువ్వు అనుకుంటున్నావు.
పిచ్చి దెంగిందా చెప్తుంటే అట్లనే చేస్తుంది.
మీ
చెప్తుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న నువ్వు రోజు దీన్ని కలవడం మానేయ్ ఫస్ట్, దీంతో దూరం ఉండు నువ్వు.
వాళ్ళ ఫ్యామిలీనే నన్ను కోరుకుంటుంటే వీడికి
నాకెందుకే ఈమెతో తీట, నాకేమైనా అవసరమా ఏమైనా కలుసుడు ఈమెతో ఉండు?
మనమే అని సతాయిస్తున్నాం దీనికి ఇట్లా మాడతావు.
ఏదో పోనీ ఆడపిల్ల చేసుకుంటుంది Vijayawada నుంచి వచ్చి మంచి చెడు చూసుకుందామని నేను అనుకుంటే నా తప్పది, తప్పు అయిపోయింది, అర్థమైందా?
ఏంటి Vijayawada నుంచి వచ్చిందా? తెచ్చుకున్నావు, గుర్తుపెట్టుకో, నేను రాలేదు.
సరే తెచ్చుకున్నాను, ఉంచుకున్నా, తెచ్చుకుని మీ మమ్మీతో మాట్లాడే కదా చేసుకుంటా అని చెప్పి తెచ్చి బ్రేకప్ అయిన తర్వాత మీ మమ్మీతో మాట్లాడి తీసుకొచ్చిన.
ఎందుకు తెచ్చావు?
ఎందుకు తెచ్చా?
పోనీలు అని తెచ్చుకున్నావా?
చేసుకుంటుందిలే అని తెచ్చుకున్నా. సరే పోనీ అని ఫ్లోలో వచ్చింది మాట, చేసుకుంటామని తెచ్చిన కదా, మరి చేసుకోవచ్చు మా నాన్న వెనకాల ఎందుకు పడుతున్నావు?
చేసుకుంటున్నా కదా.
పిచ్చావే నీకు, ఇప్పటికి హెల్త్ బాగాలేదంటే మళ్ళీ ఓవర్ యాక్షన్ పైనుంచి మాట్లాడుతావు.
అదే తినదురా నువ్వే.
వదినా నాకు ఇదిగో అయిపోయింది టాపిక్, అయిపోయింది.
అరే ఆగు, నువ్వైనా మనసు మార్చుకోరా.
నేను ఇప్పుడే వచ్చినా, మీకు తెలుసు. మళ్ళీ అదే టాపిక్ తీస్తే నాకు మళ్ళీ అవే థాట్స్ వస్తాయి.
నేను నా మనసు మార్చుకున్నా అక్క, నాకు నా లైఫ్
లేదు నన్ను నువ్వన్నా దీని సైడ్ తిరుగు కదా. దీని పెళ్ళి సరే ఫ్యూచర్ ఇప్పుడు కాకుండా ఒక 1 ఇయర్ తర్వాత, ఒక 2 ఇయర్స్ తర్వాత మీకు ఇప్పుడు ఇప్పుడే కాకుండా ఒక 2-3 ఇయర్స్ తర్వాత మ్యారేజ్ చేసుకుంటా, ఇప్పుడు మంచిగా ఉండని చెప్పు కదా నువ్వైనా.
అక్క. ఇప్పుడు మనం బలవంతంగా అన్నం తినిపిలేం, బలవంతంగా ఒకరు ప్రేమించమని చెప్పలేము అక్క, తప్పు కదా అక్క. ఎట్లొస్తుంది అబ్బా?
కానీ ఒకప్పుడు మీ ఇద్దరు లవర్సే కదరా.
అవునక్క, ఒకప్పుడు ఆకలి అయింది, అర్థమవుతుందా? అప్పుడు ప్రేమ వాల్యూ తెలిసింది, ఇప్పుడు నాకు వద్దు.
ఆకలైందా?
ఇంకా మా తమ్ముడు ఫోన్ చేస్తుండు.
ఏమన్నా చేసుకో, నా పేరు తీసి నన్ను బదలాం చేయకమ్మా. నీ ఫ్యూచర్ మంచిగా చూసుకో. ఎందుకు అవన్నీ పంచాయతీలు? ఒక 2 రూపాయలు సంపాదించుకో, రూపాయి దాచుకో, రూపాయి.
వాడు పొద్దున్నుండి ఏం తినలేడు చూడు Pandu, అర్థమైందా? ఏం తినలేడు, హాస్పిటల్ దగ్గరే ఉన్నాడు. ఇంకా నేనే అరే క్లారిటీ ఇవ్వాలరా పబ్లిక్కి, మీరు చేసే కథలకి, వెర్రిపు కథలకి.
నువ్వు చేసే పంచాయతీకి అవికి
నువ్వు కూడా అర్థం చేసుకో తెలుసా ఆ పిల్లని. ఆ పిల్లని ఎంతో కొంత అర్థం చేసుకుంటే అన్ని ఇదైపోతాయి. అజ్జు ఏదో తెలివిలేని లాగా అది అట్లనే వేస్తుంది.
కానీ నువ్వు నువ్వు
నాకైతే ఆ పిల్ల సైడ్ కూడా ఏం తప్పు అనిపించట్లేదు, 50% ఆ పిల్ల రైటే అనిపిస్తుంది. ఎందుకంటే నీ మీద ఉన్న లవ్ అది. నువ్వు కూడా ఆలోచించాలిరా. అమ్మ చెప్పినట్టు మరి ఒకసారి ఒక 1 year ఆలోచించు కదరా.
సరే
1 year తర్వాత 2 years తర్వాత మన ఇద్దరికి ఇదే మెంటాలిటీ ఉంటే చేసుకుందాంలే అని చెప్పడానికి నీకేంటి
వద్దు.
ఆడు నన్ను ప్రేమించనే లేదు.
ఇప్పుడు నేను ఈమెను దూరం పెట్టి వేరే అమ్మాయిని ప్రేమిస్తలేను కాక తప్పు. నేను ఇవ్వని ప్రేమించా అంటున్నా. నాకు వద్దక్క, ఇది వద్దు, నాకు సెట్ అయితే లేదు ప్రేమలు.
ఇష్టం ఉన్నట్టు నువ్వు కండిషన్ తీసుకుంటే ఎర్రిపుకలా చిన్నది కాబట్టి ఇది బతికిపోయింది. 2 4 గ్లూకోజులతో 4 ఇంజక్షన్స్ తోటి. పెద్దది కాందాది అయితే నువ్వు నీ మొడ్డ ఉడిపేస్తారు నిన్ను పోలీస్ స్టేషన్లో. అది ఎందుకు తెలుసలే మీకు?
నేను ఒకటి చెప్తాను, నేను ఒకటి చెప్తాను.
నేను అదే చెప్తున్నా కదా, బతికే మాట ఓడిసిపోయాను. పోలీస్ కేసులు ఇవన్నీ చూడాల్సి వస్తుంది.
అసలు వాడు నన్ను ప్రేమించనే లేదు. నేనే పెళ్ళి పిల్లలు అన్నీ ఊహించుకున్నా.
Pandu నీకు కూడా ఒక విషయం, వాళ్ళ అమ్మ యూట్యూబ్ మానేయమంటుంది ఏంద్రా మరి ఆ సంగతి ఏం చేస్తావు చెప్పు? అట్లా నొప్పించుకో అంతే తప్ప ఇవన్నీ నాటకాలు చేయకు. వాళ్ళ అమ్మ యూట్యూబ్ మానేసి తీసుకొని పోతా అంటుంది.
తీసుకోపోమను.
ఏం లేదక్క, యూట్యూబ్ మానేసి ఏముంది, గిదే కార్లా గదే క్యాబ్.
నేను యూట్యూబ్ చూసి వాడిని లవ్ చేయలేదు. నువ్వు మానేస్తా అంటే నాకేం ఇబ్బంది లేదు.
ఇను ఒక క్యాబ్ అది ఓలా స్టార్ట్ చేసుకుంటా, నెలకు రోజుకు 2000 వచ్చినా చాలు. అమ్మ శుభ్రమైన బతుకు.
నువ్వు రోడ్డు మీద పడుకున్నా సరే నాకు ఓకే.
ఒక 100 రూపాయలు తింటా, ఓ 1000 రూపాయలు దాచుకుంటా, మా అమ్మని చూసుకుంటా. కథ మీ వద్దు, యూట్యూబ్ వదిలేసుకున్నా, నాకు క్యాబ్ నడుపుకున్నా, ఇది నా కారు నేను కొనుక్కున్నా ఏదో నా పైసలతో, దీన్ని నడుపుకొని నేను క్యాబ్ ఓలానో చేసుకుంటూ బతికేసాను. అదేం లేదక్క, వద్దు ఇక చాలు. ఎందుకంటే ఒక మంచి దారిలో పోదామని చెప్పి మనం అనుకుంటా, కానీ నన్ను మొట్ట ఉడుపుతారు కాబట్టి వద్దు, నేను మంచి దారిలోనే వెళ్తా.
ఇదిగో ఇది తమాషాలు గుర్తు, మంచి మాటలు మాట్లాడు.
నీకు అర్థమవుతలే, నువ్వు చేసే ఎర్రిపు పనికి ఎవరు మొట్ట జీకిపోతారు, నువ్వు ఆలోచించుకో.
ఏంది ఎందుకు నేను ఇప్పుడు ఇవన్నీ చేస్తే నువ్వు యూట్యూబ్ మానేస్తావా?
ఏ పోవే బాబు,
అంత ఎందుకు భయపడుతున్నావు మరి?
నువ్వు ఇవన్నీ చేసినందుకు యూట్యూబ్ మానేస్తే, నువ్వు ఇవన్నీ చేస్తున్నందుకు మా అమ్మ భయపడి నన్ను మానిపిస్తుంది. నేను మానేస్తలే, మానిపిస్తుర్రు.
నీ వల్ల అది. ఆమె పెళ్లి చేస్తానని అన్నది.
ఏ
Pandu నువ్వేంది Pandu, Pandu ఇదంతా చిరాగ్గా.
గొర్రెదానిలా చేయకు
నువ్వు ఆలోచించుకో. సరే నువ్వు కొట్లాడు, ఫన్ చేయి, వీడియోలు కొట్టుకో, వాడిని సతాయించు, వాడిని ఏడిపి, అంతేగాని నువ్వు ఇట్లాంటి డిసిషన్స్ ఎందుకు తీసుకుంటున్నావు?
నేను నా ప్రేమ కోసమే కొట్లాడుతున్నా నేను
చెప్పండి అక్క, ఆమె కొంచెం చెప్పండి అక్క నా బాధ.
అని. దయచేసి పైకి నేను వెళ్తాను. నన్ను
ఏ
నాతో నేను మాట్లాడకూడదు.
నువ్వు Vijayawadaకి వెళ్తావంటే చెప్పు, మీ మమ్మీతో మాట్లాడి పంపించేస్తాను.
చూసారు మేమే దగ్గర నేను సన వచ్చి దింపేస్తాం.
ఈ పంచాయతీలు వద్దు ప్లీజ్ ప్లీజ్ Pandu.
Vijayawada పోతావా? నేను సనా దింపేసి
ఇగో నీకు ఇగో దండం పెట్టి కాలు పట్టుకో.
నేను Vijayawada పోను, హైదరాబాద్ పోను, ఎటైనా పోరు, నాకు ఎటైనా దింపేరు, ఒక హాస్టల్ వేసారు, లేకపోతే నేను తీసుకోయి.
ఇక అన్ని డిసిషన్స్ కావు. నీ ఫ్రెండ్ ఫ్రెండ్ అంటే వస్తాను చెప్పు, నీ అంగల్ నువ్వేం చెప్తావు చెప్పు సనా.
ఏం చెప్పాలి దానికి? దాని గురించి నేను వచ్చేసిన, అది మళ్ళీ ఇట్లనే మాట్లాడుతుంది. వదిలే అని చెప్తే ఇంటలేదు.
ఇంత మాట్లాడితే రీల్స్ చూస్తున్నాడు చూడు.
మరి ఏం చేయాలి చెప్పు, నువ్వు చేసే పనులకి మైండ్ దెంగేస్తుంది.
పద Vijayawada వెళ్ళిపోదాం పద.
అరే విజయ్ ఇట్లనే కారు తిప్పరా Vijayawada వెళ్ళిపోయి.
కొట్టన్న వెళ్ళిపోదాం, దీన్ని వదిలేసేద్దాం.
పోనీ రీహాబ్లో వేసేయండి మంచిగా, మీ అన్న మీకు ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది అని కాదు, నువ్వు చేసుకునే పనులు అట్లున్నాయి.
అక్క మీరు Vijayawada పోదామంటారు ఓకే, ఇప్పుడు వాళ్ళ అమ్మ మనీ చూసింది అనుకో, ఓహో పెద్ద అవునా అబ్బా.
ఆల్రెడీ నాకు ఫోన్ చేసి ఏడ్చింది.
ఈ మీరు గుద్ద తెంగించుకోకుండా ఇంట్లో దాకా పోతే చెప్పు, తీసుకెళ్ళమంటావా
పద వెళ్దాం అక్క, ఏదైతే అయింది పద పోదాం పద అన్న. పద వాళ్ళ మమ్మీతో కూడా మాట్లాడు.
అక్క ఆమె యాక్టింగ్ దెంగుతుంది మధ్యలో పోయినాక 300 కిలోమీటర్లు కొట్టిన పెద్ద నిమిషం పని కాదు, కానీ వద్దు, ఈమె యాక్టింగ్ దెంగుతుంది అడిగి వెళ్ళినాక.
నా వల్ల అయితే లేదమ్మా.
చెప్పు Pandu. నన్ను మరి కారు తిప్పు ఇక వైజాగ్ ఏట.
పోదాం పద అన్న, Vijayawada వైజాగ్ కాదు.
పోదాం అక్క ఆమె
నాకు ఏ ఊరు వెళ్ళినా నాకు నువ్వే కావాలి. ఇవన్నీ నా తలకాయ నొప్పి వస్తుంది అసలు. అతను ఏం ఎక్కడికి ఏంటి ఎందుకు అలా లాగుతున్నావు?
ఏ నువ్వు ఎర్రిపుకుదాలా మాట్లాడకు, గట్టిగా మాట్లాడు, మనకు ఓపిక లేకుండా మాట్లాడుతున్నా.
నాకు ఓపిక లేదు, ఊకే కెమెరాలు పెట్టి చూడు ఎట్లా లాగుతున్నాడు.
ఏ ఎర్రిపుకుదా తమాషాలు దెంగమాకు Pandu, మరి దెంగే పామాలి పంపిస్తా Vijayawada.
నేను పోను, నాకు నువ్వు కావాలన్నా.
నీ ఎర్రిపుక్ తమాషాలు దెంగుతుంది ఏందాక? ఏ పిచ్చోళ్ళ ఆడ ఇవి ఇవి చేసుకుంటూ
నువ్వు పిచ్చిపుకొని అందుకే అట్లా చేసినావు గాలికి పట్టినట్టు.
పిచ్చి దెంగిపిస్తాను. ఏ నువ్వు అసలు వద్దు, ఈడ ఉండదు పా, అవసరం లేదు.
అమ్మ వాళ్ళు ఎప్పుడు లైట్ తీసుకో. అరే వదిలేరా, వదిలే
వదిలే.
మాట్లాడితే వెళ్ళిపోతుంది.
వదిలే, మీరు మారరు, మీకు మీ బతుకులు అన్నీ.
ఓపిక లేదు అసలు, ఏందక్క నా బతుకు చూడు.
ఓపిక లేదంటే ఏం చేస్తావురా? ఓపిక లేదంటే ఏంది చెప్పు. వదిలే ఇక చెప్తే అయినా నువ్వన్నా మనసు మార్చుకో, ఇద్దరికి చెప్తున్నా, ఈడైనా మనసు మార్చుకోవాలి, అదన్నా మనసు మార్చుకోవాలి, ఇద్దరు కలిసి మనసు మార్చుకొని ఒక అండర్స్టాండింగ్ వచ్చి ఒక 2-3 ఇయర్స్ తర్వాత లైఫ్ సెట్ అయినా పెళ్లి చేసుకుందాం అనుకోవాలి అంతే.
నువ్వు మాట్లాడక, నువ్వేం మాట్లాడుతావు?
నన్ను అంటావేంటి రాజు, నీ మంచి
సరేదా పైకి పోదాం దా.
అట్లా అంటే నువ్వు మాట్లాడు, పండగతో అంటు పండుతా అంటున్నా.
ఎర్రిపుకులా.
సరేదా పైకి పోదాం.
నాకు కూడా ఓపిక ఉండదు అక్క, నేను మనిషిని, నాకు తిండి లేదు ఏం లేదు.
చెప్పులేమి, చెప్పు లేకుండా తిరుగుతుండు గైస్.
చెప్పు ఆడ పడితే నా చెప్పులు వద్దు నాకు.